పెట్టడానికి వేడి నీళ్ళు తీసుకొస్తాను.
అలాగే బావా. బావా బావా, ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అను ఆ బ్లాక్ మనీ ఎక్కడ పెట్టావో చెప్పవా బావా?
నీ అమ్మ కడుపు ఆడా, ఇప్పుడు నేనున్న పరిస్థితి ఏంటి? నీ మీడియా ఇంటర్వ్యూ ఏంటిరా? అమ్మా
అంటే
ఏంటి, లేకపోతే నేను డైరెక్ట్ గా కోమాలోకి వెళ్తాను అనుకున్నావా?
ఏంటండి పాపిష్టి మాటలంతా మాట్లాడుతున్నారు?
అవ్వా,
పాపిస్ట్ వాళ్ళు పాపిస్ట్ మాటలే మాట్లాడతారు అక్కయ్య.
ఎవడ్రా పంపిస్తాడమ్మా?
అయ్యో, ఎన్ని డబ్బులు కొట్టారండి.
నోర్మోయ్, నువ్వేదో కరణేశ మంత్రి అని నీ సలహా అని బావ మీటింగ్కి వెళ్ళి తన్నులు వచ్చాడు.
తన్నులు తినడమే కాదు తమ్ముడు, నేను లేకపోతే చంపేసేవాళ్ళు.
కానీ అక్కయ్య మొత్తం మీద లేడీస్ లో సంచలనం తెప్పించావు అక్కయ్య.
అరే మీ ఇద్దరు వరుస చూస్తుంటే ఏదో గూడు పుడానే జరుగుతున్నట్టుందిరా. అరే బామర్ది, అసలు నువ్వు మీటింగ్ ఎందుకు వచ్చావురా?
మా అక్కయ్య నువ్వు మహిళా సంఘం మీటింగ్కి వెళ్తున్నావని చెప్పింది.
సంతోషించి వచ్చావా?
కాదు బావా, అక్కడ నువ్వు మాట్లాడే మాటలకి మహిళలు నిన్ను గ్యారెంటీగా కుమ్ముతారని తెలిసి నిన్ను కాపాడదామని వచ్చాను బావా.
ఏమండి ఏమండి, ఇప్పుడైనా నా మాట వినండి. ఇక్కడి నుంచైనా మీ సిద్ధాంతాలు మార్చేయండి.
నో, నేను చచ్చినా సరే నా సిద్ధాంతాలు నేను మానుకోను.
బావా బావా చస్తే చచ్చావు కానీ ఆ డాక్యుమెంట్లు క్యాష్ ఇచ్చి చావు బావా.
ఒరే తమ్ముడు, ఇప్పుడు ప్రాపర్టీ విషయాలు అవసరమా? మీ బావ రెస్ట్ తీసుకోవాలి, నువ్వు వెళ్ళు.
సరే, నువ్వు చెప్పావు కాబట్టి నేను ఇక్కడి నుంచి నిష్క్రమిస్తున్నాను.
ఏమండి ఇలా
బా, property black money, I will come back.
అమ్మో అమ్మో, ఇది ఎక్కడ ఫ్యామిలీ? ఈ ఫ్యామిలీ నాకు దాపురించింది ఏంట్రా?
Good morning sir.
Good morning. ఏమయ్యా, ఎప్పుడు లేట్ గా రానాడు, ఇప్పుడు లేట్ గా వచ్చావేంటి? ఏంటి ఈ ప్రశ్న కూడా లేట్ గా సమాధానం చెప్తావా?
అది ఆఫీస్కి వచ్చేటప్పుడు నా వైఫ్ ముద్దడిగితే ఇవ్వలేదు సార్.
వైఫా? ముద్దా? You mean kiss?
Yes.
అసలు ముద్దులకి లేట్ గా రావడానికి సంబంధం ఏంటయ్యా?
అంటే
పొద్దులు లేస్తే పేపర్లో ముద్దులు, నీ నోరు విప్పితే ముద్దులు. మొన్నటికి మొన్న మహిళా మండలి సభలో ఏదో సందేశం ఇస్తే ఆడవాళ్ళందరూ గుమిగూడి పిచ్చి కొట్టుడు కొట్టారు.
ఓ
Anything wrong with me brother?
తప్పు మీది కదా సార్, మీ తాతది ముత్తాతది
తాతలది ముత్తాతలదే.
సార్. తాత ముత్తాతల కాలం నాటి పాత పద్ధతులనే మనం ఇంకా ఫాలో అయితే కొత్త సమస్యలు వస్తాయి సార్. కాలాన్ని బట్టి మనం మారాలి సార్.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? అబ్బా, ఇందులో ఇంతుందన్నమాట.
బాగా ఆలోచించండి సార్, మీకే తెలుస్తుంది. మీ తాత ముత్తాతల కాలం నాటి పాత పద్ధతులనే ఇంకా ఫాలో అయితే కొత్త సమస్యలు వస్తాయి సార్. మీ సుఖానికి మీరు దూరం అవుతారు. అంతేకాదు, తాళి కట్టించుకొని 7 అడుగులు నడిచి జీవితాంతం మీతో ఉండే మీ వైఫ్ ఆనందాన్ని హరించే రైట్ మీకు లేదు.
ప్రియా సఖీ, నా ప్రాణ సఖీ, ఆ ప్రాణేశ్వరి,
కొత్త సంబోధనలా ఉందే. వస్తున్నాను అయ్యగారు,
దా దా దావా దా దా దా.
కాఫీ తీసుకోండి.
కాఫీయా? కాఫీ ఎందుకమ్మా అక్కడ పెట్టాయి.
ప్రాణసఖి, ఈ చీరేంటి ఇలా ఉన్నావంటే? అందమైన చంద్రబింబం లాంటి నీ మొహం మీద ఆ మచ్చంటే?
ఇప్పుడు నేను కార్యేషు దాసి కదండి.
కాదు, కార్యేషు దాసి, కరణేష్ మంత్రి, ఇలాంటి చెత్త డైలాగులు ఇంకా లేవు. ఈ రోజు నుంచి నువ్వు నాకు సేనేష్ రంభవి, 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 రంభవి. ఏమే?
ఏమండి, మీరు చెప్పింది నిజమేనా?
నిజంగా నిజమేనే, ఎవరడ్డొచ్చి ఆపేది లేదు. వెళ్ళు, అర్జెంట్ గా చీర మార్చుకుని రంభలా తయారయ్యరా. మనం బెడ్రూమ్ లోకి వెళ్దాం. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఓకే.
నాన్న, తాత, ముత్తాతలారా, ఈ రోజు నుంచి మీ సిద్ధాంతాలకి గుడ్ బై. మీరు చెప్పిన సిద్ధాంతాల్ని నమ్ముకుంటే నా వైఫ్ ఏ పాలడుతోనో పేపర్తోనో డ్రైవర్తోనో లేచిపోద్ది, అంతేనమ్మా. కాబట్టి ఈ రోజు నుంచి మీ కళ్ళు మా ఫ్యామిలీ మీద పట్టానికి వీల్లేదు. కళ్ళు మూసేస్తా. అదే.
ఏయ్ చూడు.
ఆహా ఆహా, రంభలా ఉన్నావు. ఒకసారి బ్యాక్ తిరుగు. అబ్బో వద్దులే, చాలా దరిద్రంగా ఉంది. ఆహా, రంభలా ఉన్నావు.
ఏంటండి ఇవాళ మీలో ఇంత మార్పు?
రంభా రంభా రంభ రంభ.
అయ్యయ్యో, ఏంటండి మీరు?
పులి జింకను కొరికినట్టుంది కదా. ఈ బుక్క కొరుకుతా, ఈ బుక్క, ఈ బుక్క కొరుకుతా.
అయ్యో వద్దు వద్దు వద్దు, అయ్యో అయ్యో బాబాయ్ వద్దు.
ఆగు ఆగు, నాకు ఈ బుగ్గ కావాలమ్మా. నేను కొరుకుతా, నేను కొరుకుతా, నాకు ఈ బుగ్గ. అమ్మా! మల్లెపూలే, మల్లెపూలు, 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 మల్లెపూలు. అమ్మగారు మల్లెపూలే.
వీడెవడో పూలమ్ముకునేవాడు డైరెక్ట్ గా ఇంటి లోపలికి వచ్చేసాడు. ఒకవేళ దొంగతనం చేయడానికి వచ్చాడేమో. వస్తానుండు.
ఓహో, మల్లె పూల వాన, మల్లె పూల వాన, మల్లె పూల వాన.
దొంగ సచ్చినోడా! మీరా? సారీ అండి, సారీ అండి. ఏంటండి ఈ వేషం?
ఏంట బుట్టెడు మల్లెపూలతో సూట్ వేసుకొస్తే బాగుంటుందని వెరైటీగా ఈ గెటప్ వేసుకొచ్చా. అదేంటి అలా తోసావు? ఇంకా కొంచెం గట్టిగా తోసినట్టయితే నేను సైనేష్ రంభ కూడా పనికొచ్చేవాడిని కాదు.
సారీ అండి, ఎవడో పూలమ్ముకున్న వాడని నేను అలా తోసాను.
ఎందుకమ్మా ముందుకొచ్చి ఫేస్ చూసి తోసేయచ్చు కదమ్మా.
అంత టైం ఎక్కడ ఉందండి? ముందుకొచ్చి చూసే లుపు పారిపోతాడేమని వెనక నుంచి తోసా. అవునండి, ఈ పూలని ఎందుకు బిజినెస్ చేయడానికా?
అవును, బిజినెస్ చేయటానికి, బిజినెస్ చేయటానికి, రొమాంటిక్ బిజినెస్, బిజినెస్. పూలు తీసుకుని లోపలికి రా. మల్లె పూల వాన. ఆహా, నా స్వామి రంగు ఇవాళ అటు ఇటు తేలిపోవాల్సిందే.
ఏంటండి కళ్యాణ మండపానికి కట్టినట్టు కట్టారు?
నువ్వు కళ్యాణ మండపానివి కాదే, నా జీవితానికి శృంగార మండపానివి. మూరెడు మల్లెపూలకే బారెడు మూడొస్తుంది. ఇన్ని మల్లెపూలు నీకేస్తే అబ్బో
మీ శృంగారం మండిపోను, నా శవానికి దండలేసినట్టు వేశారు. ప్లీజ్ నన్ను వదలండి బాబు, వదలండి వదలండి వదలండి.
వదలను. ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
అన్నా అయ్యయ్యా.
సార్ పిలిచారట?
రావే బాలు కూర్చో. ఏంటయ్యా పెళ్ళాం ప్రేమ ముద్దు ముచ్చట అనేదో లెసన్స్ ఇచ్చావు నాకు. నేనది ఫాలో అయ్యి బుట్టెడు మల్లెపూలు తీసుకుని మా ఇంటికి వెళ్ళి పెళ్ళాం చుట్టూ చుట్టి మంచం మీద పడుకోబెడితే గాడి తన్ను తన్నింది తెలుసా?
సార్ మీరు కొంచెం ఫాస్ట్గా వెళ్ళారా?
నేను అన్ని విషయాల్లో ఫాస్టేనయ్యా.
అక్కడే సార్ తేడా వచ్చింది.
ఏంటది?
ఇప్పుడు పెళ్ళాన్ని పెద్ద పుల్ని మచ్చిక చేసినట్టుగా మచ్చిక చేసుకోవాలి.
ఓహో
తేడా వచ్చిందనుకోండి, పెద్ద పులి తల తినేస్తుంది, పెళ్ళాం మెదడు తినేస్తుంది.
కరెక్టేనయ్యా.
అందుకే మీకు సూపర్ ఐడియా ఇస్తా.
ఏంటది చెప్పు బాబు చెప్పు.
చెప్తా చెప్తా సార్. ఇప్పుడు ఎవ్రీ సండే ఆఫీస్కి హాలిడే కదా, అలాగే వైఫ్కి ఎవ్రీ సండే హాలిడే ఇచ్చేసేయండి.
అవును.
తనకేదో షర్టు ప్యాంట్ వేసి కూర్చోబెట్టండి.
ఆహా
మీరు ఓ సిల్క్ శారీయో లేదా ఓ చుడిదారో కట్టుకుని తన పనులు మీరు చేసేయండి. చచ్చినట్టు అక్కడ పడి ఉంటుంది.
కరెక్టేనా?
కరెక్టే సార్.
అయితే ఓకే, ప్రొసీడ్. నెక్స్ట్ సండే చూడు.
హలో
గన్నారాయ్, నేను సర్లాన్ని.
హాయ్ సర్లా, ఏంటి విశేషాలు?
నిన్న మా వారి ప్రవర్తన గురించి చెప్పాను కదా, సడన్ గా ఇవాళ ప్యాంటు షర్టు తెచ్చి నన్ను వేసుకోమని ఒకటే గొడవ. ఆయన లేడీస్ డ్రెస్ వేసుకోవచ్చి నాకు కాఫీ తెస్తాడంట.
ఇదేదో మెంటల్ డిజార్డర్లా ఉంది. నువ్వేం కంగారు పడకు. నువ్వు ప్యాంటు షర్టు వేసుకుని మేనేజ్ చేస్తూ ఉండు. ఈలోగా నేను మెంటల్ డాక్టర్ని తీసుకుని వస్తాను.
మెంటల్ డాక్టరా? సరే సరే, త్వరగా వచ్చేసేయ్.
హలో మేరా జాన్, మేరా చికెన్ గునియా, ఆవో ఏ కాఫీ లేవో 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 జీ. ప్రాణనాథ, మిమ్మల్నే ప్రాణనాథ.
రండి డాక్టర్.
చింగ్ చాంగ్
పదండి సార్.
చింగ్ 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 చింగ్.
అడుగు, అతనే హిట్లర్.
Ladies costume,
మీరు వయ్యారంగా ఆ కాఫీ కప్పుతో కాఫీ తాగుతుంటే ఆ కప్పు నా లిప్పు కాకపోయిందే అని బాధపడుతున్నాను ప్రాణేశ్వర.
Really you don't worry, నీకు ఎంగిలి కప్పిస్తాను ప్రాణసఖి.
Thank you.
total brain బెకబెక.
గన్నారయ్, చూసావా నా మొగుడు ఎంత పనికి రాకుండా పోయాడో.
I am mental doctor Chung Bing.
నమస్తే.
Don't worry, ఇది చైనాలో పెద్ద పిచ్చి. ఒక్క నెల రోజుల్లో నేను తగ్గిస్తా.
ఎలా తగ్గిస్తారు డాక్టర్?
Very simple.
అంటే?
ఇంత ముందు నేను తీసుకున్న ట్రీట్మెంట్ వీడికి ఇప్పిస్తా.
అయ్యో.
Same you talk to me. Come on బెక బెక, come on.
అక్క కొత్త పని మనిషిని పెడతానంది, అప్పుడే పెట్టేసిందా? అబ్బా, బ్యాక్ నుంచే పెట్టపెట్టలాడుతుంది, ఇంకా ఫ్రంట్ ఎలా ఉంటుందో. దీన్ని కసకసలాడించాలి. వస్తానా? అమ్మా, అబ్బా, కొత్తగా పనిలో చేరావా?
అవును.
అరవకుండా అడ్జస్ట్ అయిపో, డబ్బులు ఇస్తాగా.
ఎందుకు? అలాగే.
దా గదిలోకి వెళ్దాం దా. ఇటు చూడు, ఇటు బాబా.
ఏరా, నన్ను ఎవరు అనుకున్నావురా? ఏంట్రా పిచ్చి వావుడు అవుతున్నావు?
కొత్తగా చేరిన పని మనిషి అనుకున్నా.
చంపేస్తా నిన్ను, చంపి పాతి పెట్టేస్తాను రా. నిలబడు, నిలబడరా.
అమ్మో, డాక్టర్ గారు పట్టుకోండి.
ఎక్కడికి వెళ్తావు? ఆగో.
Hey, what happened?
వీడెవడు? చైనా నుంచి తరిమేస్తే ఇండియా వచ్చిన వాళ్ళ ఉన్నాడు.
Yes, I'm from China, Dr. Chung Bing.
రే తమ్ముడు, ఏమైందిరా?
ఏం లేదు అక్కయ్య, బావా ఏంటి ఈ డ్రెస్ అని అడిగారు. నా ఇష్టం, నా డ్రెస్, అసలు నేను డ్రెస్ లేకుండా తిరుగుతాను.
నేనెప్పుడన్నాను రా?
అదిగో చూసా అక్కయ్య, చేతిలో చిన్న స్పూన్ ఒకటి పట్టుకొని అదేదో పెద్ద కత్తిలా ఫీల్ అవుతూ పొడుస్తారని ఎవరు పడతాడు అక్కయ్య.
ఏయ్, నిన్ను మునగ చెట్టుకు వేలాడదీసి ఉరేసినా పాపలేదురా.
మునగ చెట్టుగా చూసారా డాక్టర్, పిచ్చి బాగా ముదిరింది.
మనకు చెట్టు ఆడితే ఇటువంటి పిచ్చి మెంటల్ మెంటల్.
నాకు మెంటల్ కాదు సార్, కామ పిచ్చి వాడికి.
నేను మాట్లాడేది నీ గురించి. నీకు మెంటల్.
నాకు మెంటలా?
Yeah.
నాకు మెంటలా? ఎవడరా నాకు మెంటల్ చెప్పింది? ఎవడరా నాకు మెంటల్ చెప్పింది?
డాక్టర్ని కొడతాడు అక్కయ్య.
అమ్మా, నాకు మెంటలేంట్రా?
వెనక్కిందండి.
తప్పకుండా రే, నాకు మెంటలేంట్రా? ఇదేంట్రా నన్ను పట్టుకుంటారు? నిన్ను చంపేస్తాను నిన్ను.
నువ్వు ఎక్కడికి వెళ్ళి వదిలేదని చెప్తున్నా.
ఒరే, నాకు మెంటలేంట్రా? ఏంట్రా బాబు,
బాధపడకు సర్లా, మీ ఆయనకి త్వరగా నయమై ఇంటికొచ్చేస్తారు.
గట్టి పట్టుకోండి, ఎక్కించండి, ఎక్కించండి, తోసేయండి,
నాకు పిచ్చి లేదు పడలేదురా. నన్ను వేలెక్కించగలరా? రే రే.
పాపం అయ్యగారిది సద్దాం హుసేన్ పరిస్థితి అయిపోయింది.
ఎక్కండి ఎక్కండి, త్వరగా ఎక్కండి. అది రైట్ రైట్.